మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
ఇట్లు సుర్ల బోరయ్య గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, కేవో మల్లవరం.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. యాదాల రామకృష్ణ గారు, సత్యదేవ హ్యాచరీస్ మరియు యాదాల సతీష్ గారు, Secretary, All India Fish Hatcheries Association.
నమస్తే, నా పేరు ప్రశాంతి. Y న్యూస్ కు స్వాగతం.
వైద్యుని నారాయణులు ప్రాణాలు కాపాడుతుంటే రోగికి నిరంతరం సేవలందించే నర్సులు అమ్మలాంటి వారే. బిడ్డను తల్లి ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో రోగికి కంటికి రెప్పలా కాపాడే నర్సింగ్ వృత్తి ఎంతో పవిత్రమైంది. అందుచేతనే ప్రతి ఏడాది మే 12వ తేదీ అంతర్జాతీయ నర్సింగ్ దినోత్సవాన్ని జరుపుకుంటూ శుభాకాంక్షలు తెలపడం మనందరి కర్తవ్యం. ఈ నేపథ్యంలో తుని ఏరియా ఆసుపత్రిలో ఇంటర్నేషనల్ నర్సింగ్ డే నిర్వహించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన municipal chairperson Narla Bhuvanasundari, vice chairperson Kucharlapati Roopadevi, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి నర్సులకు శుభాకాంక్షలు తెలిపారు.
సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు. ఈ నర్సులు అంటే ప్రతి వాళ్ళు ఎవరి జీవితం సరిగ్గా ఉండదు. నర్సుల వాళ్ళ యొక్క ఏంటి కావాలో సమయానుకూలంగా మొత్తం అన్ని చూసి తల్లి తర్వాత తల్లిగా వైద్యాన్ని అందించే నర్సులకి మరొకసారి శుభాకాంక్షలు. ఇప్పుడు ప్రజెంట్ స్టాఫ్ నర్సులు కూడా కొత్తగా తీయడం జరుగుతుంది. సో ఇంకా ఎంతో మంది ఈ నర్సుల వృత్తిలో జాయిన్ అయ్యి ప్రజలకు ఇంకా సేవ చేస్తారని చెప్పేసి, ఇంకా మీరు మమ్మల్ని అందరూ బాగా గుర్తించి మంచి సేవలు అందిస్తారని, మీరు లేకపోతే ప్రజలకు ఎటువంటి వైద్యం సరిగ్గా అందదు. డాక్టర్స్ డయాగ్నోస్ చేయడం వరకే, మిగతా సేవలందరూ నర్సుల ద్వారానే ప్రజలందరూ పొందుతున్నారు. ఇది వరకు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎవరు వచ్చేవారు కాదు. కాకపోతే ఇక మీద మీ సేవలు మంచిగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ హాస్పిటల్ సిబ్బందినే సంప్రదిస్తున్నారు. ఏదైనా చిన్న బాధ వచ్చినా సరే వాళ్ళు అది ఎక్కడికి దారితీస్తుందో అని చెప్పేసి పరుగు పరుగున హాస్పిటల్స్కే వచ్చి మీ సేవలు కోరుకుంటున్నారు. ఇంకా మరి మీ సేవలు మరింత మంచిగా అందిస్తారని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఇంటర్నేషనల్ నర్సింగ్ డే.
ముందుగా ఈరోజు ఇంటర్నేషనల్ హ్యాపీ నర్సింగ్ డే. మరి ఈరోజు చాలా ఇంపార్టెంట్ వాళ్ళ పాత్ర. ఈరోజు ప్రతి హాస్పిటల్లోనే నర్సు సేవలు ఎక్కువగా ఉంటేనే పేషెంట్లు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ సర్వీస్ కూడా ప్రతి ఒక్కరు తన కుటుంబంలో ఉండే వ్యక్తులకు చేసినట్టుగానే చేస్తూ ఉంటారు నర్సులందరూ కూడా, స్టాఫ్ నర్సులైనా మిడ్వైఫ్లైనా ప్రతి ఒక్కరు కూడా. అలాగే డాక్టర్స్ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళ పర్యవేక్షణలో చేస్తూ ఉంటారు కాబట్టి చాలా సంతోషం.
ముందు ముందు వీళ్ళ సర్వీసులు ఇంకా బాగుండి పేషెంట్లు ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా ఉంటే ఇంకా ఆనందిస్తాం అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో పేషెంట్లు ఎక్కువగా ఉంటున్నారు. చిన్న ప్రాబ్లం వచ్చినా గతంలో అయితే ఇంటి దగ్గరైనా వైద్యం చేయించుకునే వాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి వచ్చి చేయించుకోవాలి అనే ఆలోచనతోటే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి వైద్యం అందుతుంది హాస్పిటల్లో అనే నమ్మకంతో ముందుకు వస్తున్నారు. అటువంటి సర్వీస్ వాళ్ళకి ఆ నమ్మకాన్ని మీరు కలిగిస్తున్నందుకు ఈ రోజు ఈ సందర్భంగా నర్సులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
Very happy International Nursing Day today. Nurses అందరూ కూడా పిల్లర్స్ ఆఫ్ the hospital అండి. They are the right hands of the doctors. ఈ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా రన్ అవ్వాలంటే they play very very important role. Nurses లేకుంటే ఏ ఇన్స్టిట్యూషన్, ఏ డాక్టర్ కూడా పనిచేయలేరు. Hats off to the services of the nursing staff. We are very proud of you.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
వెలగ వెంకట గంగాధర్, రంగనాయకులు, సీనియర్ తెలుగుదేశం నాయకులు.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
వెలగ వెంకట కృష్ణారావు గారు, యువ నాయకులు, కోటనందూరు.